స్టార్ట్ చేసింది.
అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి, చూడని వాళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇప్పుడు నేను ఒక కొత్త రకం రెసిపీ చేసి చూపించబోతున్నానండి మీకు. ఇదిగో దానికి కావాల్సిన పదార్థాలు: సేమియాలు, పచ్చి బఠానీలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, అదే ఆవాలు, ఉద్దిపప్పు, మిరపకాయ. ఇదిగో ఇందులో వచ్చి తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమాటో, 2 పండు మిరపకాయలు, అల్లము, ఇవి వేసి మిక్సీకి వేసి పెట్టుకున్నానండి. కోడిగుడ్లు ఒక 4. ఇంకా పోతే మటను ఉడికించి ఇందులో చెక్క, లవంగం, గరం మసాలాలు అన్నీ వేసి ఎర్రగడ్డతో సహా వేసి మిక్సీ కొట్టి పెట్టుకున్నాను. మటన్ ఉడికించిన నీళ్ళు అనమాట. ఓకేనా? మటను ఉడికించిన నీళ్ళు ఇక్కడ అన్నీ ఇరుగ్గానండి నాకు. ఇప్పుడు పెనం పొయ్యి మీద పెట్టుకున్నాను. పెనం పొయ్యి మీద పెట్టుకొని ఈ ఎండ వచ్చితే పప్పులు ఎండబెట్టి
ఈడికి ఉడికి ఎక్కువ ఎక్కువ.
కొంచెం ఆయిల్ వేసుకున్నాను. దగ్గర కొంచెం వేసింది, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవనిచ్చి ఉద్దిపప్పు ఆవాలు వేసుకున్నాను. ఓకే, బ్రేక్ఫాస్ట్ చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. దీంతో కూడా చేసుకోవచ్చునండి, వెజిటబుల్స్తో. ఇదిగో ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం, పండు మిరపకాయ ఇవన్నీ మిక్స్ చేసుకున్నా కదా, బాగా స్మెల్ చూడు ఎంత బాగా వస్తుందో. ఇది కూడా వేసేస్తున్నాను.
ఒక టమోటో కూడా వేసుకున్నానండి. ఒక టమోటో, 3 పండుమిర్చి, తెల్లగడ్డ, అల్లము, ఎర్రగడ్డ ఇవన్నమాట. ఇవి చెక్క లవంగాలు అన్నీ ఇందులో వేసుకున్నా కదా, గరం మసాలాలు అవన్నీ, అందువల్ల అవి మాత్రమే వేసాను. చాలా అంటే చాలా టేస్ట్ అండి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు ఈ పచ్చి బఠానీలు కూడా వేసేసుకుందాం. పచ్చి బఠానీలు, కరివేపాకు రెండు వేద్దాం. అవి కూడా వేగనిద్దాం. ఈ వేగటంలోనే కొంచెం ఉడికిపోతాయి అన్నమాట. ఎందుకంటే పచ్చిగా బాగా ఫ్రెష్గా ఉన్నాయండి. అది వేగేలోపు అవి కూడా కొంచెం బాగా మెత్తగా ఉడుకుతాయి. పిల్లలు అవి తినము ఇవి తినము అంటూ ఉంటారు కదా. ఇప్పుడు ఈ బఠానీలు విడిగా ఉంటే ఇవి కూడా తిన్నంటే, బఠానీలు కూడా ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాం కదా, వాటిలో వేసి మిక్సీ చేసేసుకోవచ్చండి. కానీ మిక్సీ చేసుకుంటే, పచ్చి మిక్సీ చేస్తే వాసన బాగుండదండి. ఉడికించి మిక్సీ చేసుకోవాలి. ఉడికించి మిక్సీ చేసుకుంటే స్మెల్ బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. పచ్చి మిక్సీ చేసి వేసామంటే ఇందులో ఉడికినా కూడా ఆ స్మెల్ వేరుగా ఉంటుంది అన్నమాట. అది ట్రై చేశారా ఎవరైనా? ట్రై చేసుంటే కామెంట్ పెట్టండి మేము చేసుకున్నామని. చేయకపోతే ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట, మంచి హెల్దీ ఫుడ్. మీరు నెయ్యి ఉంటే ఓన్లీ నెయ్యితో కూడా చేసుకోవచ్చునండి. నెయ్యి ఒక్కటే కూడా వేసుకోవచ్చు, నేతిలో కూడా చేసుకోవచ్చు అన్నమాట. పెరిగే పిల్లలకి గ్రోతింగ్కి బాగుంటుందండి. పొద్దున్నే యోగా క్లాస్ చెప్పించి కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజులు. ఇప్పుడు ఎందుకంటే పిల్లలకి అప్పుడు పెద్దోళ్ళలాగా మన కాలంలో, మా కాలంలో అయితే ఆడుకుండేవాళ్ళు బాగా, ఎంత తిన్నా కూడా అరిగిపోయేదన్నమాట. ఎంత హెల్తీగా ఉండేవాళ్ళు. అసలు ఎటువంటి ఆటలు, ఆ ఆటలు కూడా ఎవరికి గుర్తుండాయండి ఇప్పుడు. ఆ ఆటలు కూడా ఎవరికి తెలుసో తెలియదో తెలియదు. సెంటర్ అని, కుందాటని, కబడ్డీ అని, ఖోఖో అని, తొక్కుడు బిళ్ళని, ఇంకేంటి అసలు జిల్లా కోడు, ఇవన్నీ ఆటలు ఇప్పుడు అసలు ఆ ఆటలు కూడా గుర్తుండవేమో బహుశా చాలామందికి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి అప్పుడు జనరేషన్ ఆటలు కూడా తెలియదు అనుకుంటా నాకు తెలిసి. చాలా వరకు కొంతమందికి తెలుసు. అవి తినేసిపోయి ఆడుకోవడం వల్ల అరిగిపోయేదన్నమాట. మొత్తం మన బాడీ సిస్టమ్ అంతా కూడా చాలా బాగా పనిచేసేదన్నమాట. ఇప్పుడు అవన్నీ ఏమి లేవు కదా. కాబట్టి ఏం చేయాలంటే పొద్దున్నే లేవంగానే మంచినీళ్ళు తాగాలి, తాపించాలి పిల్లలకి. ఆ తర్వాత వీలైతే వాళ్ళు పొద్దున్నే చేయగలిగితే చేపించేయచ్చు, లేదంటే తర్వాత చేయొచ్చు. తర్వాత యోగా క్లాస్ కంపల్సరీ ఉండాలి. యోగా క్లాస్ తర్వాత స్నానం చేపించేసి ఒక హాఫ్ గంట, అర్ధ గంట వదిలేసి ఆ తర్వాత మంచి హెల్తీ ఫుడ్ ఇవ్వాలన్నమాట పిల్లలకి. అది వాళ్ళ బ్రెయిన్ బాగుంటుంది, షార్ప్గా గ్రోతింగ్ బాగుంటుంది, ఎదుగుదల అన్ని విధాల వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారనమాట. ఇప్పుడు తప్పనిసరిగా తీసుకోవాల్సినది అనమాట. ఇంకేంటి, ఇప్పుడు ఇది కీమా, కీమా కాదు, ఓన్లీ ఎముకలు లేకుండా తీసుకొని దాన్ని అన్ని మసాలాలు వేసి చేశాను అనమాట. మంట తగ్గించేద్దాం. మిక్సీకి వేసాను అనమాట. మటన్ అనమాట ఇది. మిక్సీకి వేసాను. ఇదంతా కూడా ఉడికించిందండి, ఇది ఉడికించింది ఆల్రెడీ. ఎందుకంటే బాగా బాయిల్డ్ అవ్వాలండి మటన్ కానీ చికెన్ కానీ ఏది బాగా బాయిల్డ్ చేసుకొని తినాలి. ఉచ్చి పచ్చిగా చేసుకొని తినకూడదండి ఇవి. ఎందుకంటే ఇదంతా మంచిది కాదు హాఫ్ బాయిల్డ్ చేసుకుని తింటే. అందుకని బాగా కుక్ అవ్వాలి. ఆ తర్వాత మనం చేసేదంతా చేసుకోవాలి. అందులో ఏదన్నా చెడు ఉంటే వెళ్ళిపోతుంది. మొత్తం మనకు పాజిటివ్ మంచి మాత్రమే మనం ఇందులో నుంచి తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు మటన్ ఉడికించుకున్న నీళ్లు పోస్తున్నానండి. కొంచెం పలస పలసగా ఉండాలండి. ఇది టమాటో ఇవంతా గుజ్జు ఉండింది కదా, ఎందుకు బాగా ఊరికే కొంచెం పలసగా ఉండాలండి. ఈ సేమియాలకి నీళ్ళు ఇదిగో చిక్కగా చూడండి ఎలా అయిందో, చిక్కగా అయింది కదా.
ఓకే, ఇది కాసేపు తెల్లనిద్దాం. చూడండి, మటన్ అంతా మొత్తం నీటిలో కలిసిపోయిందనమాట. ఇది తెల్లగడ్డ. ఓకే, కాసేపు అది ఉడకనిద్దాం. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడికించానండి. అబ్బో, పాల గిన్నె కాలిందో. 10 నిమిషాలు ఉడికించాను. ఇప్పుడు ఈ సేమియా వేస్తున్నాను అనమాట. ఓకే, సేమియా ముందే నేతిలో కూడా వేయించి పెట్టుకోవచ్చునండి. ఎట్లయినా వేయచ్చు మనకి. బాగా నేతిలో ఇంకా ఎర్రగా వేయించితే ఇంకా బహుశా ఇంకా బాగుంటుంది. ఇట్లా వేసాను అనమాట సేమియా. ఓకేనా? సేమియా వేసాను కదా. ఇప్పుడు ఈ కోడిగుడ్లు కొట్టి వేసేస్తున్నానండి. నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు కలిపేద్దామండి అంతా ఒకసారి. ఓకే, ఉప్పు మాత్రం సమానంగా వేసుకోండి. కాసేపు మూత పెడదాం. ఆ ఎగ్ అంతా ఉడికి, అంతా ఎగ్ అంతా కూడా బాగా ఉడుకుతుంది అనమాట. కాసేపు ఒక 2 నిమిషాల నుంచి అప్పుడు కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కలుపుదాం. ఎంత హెల్దీ, ఎంత టేస్ట్ అంటే ఒకసారి చూడండి, తర్వాత నాకు చెప్పండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి.
హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ఎగ్గు చెడు చేయదు. మనం ఆ మాంసాన్ని కూడా అది ఎర్రటి కండ మాత్రమే తీసుకున్నాము. దాన్ని మిక్సీకి వేసి పెట్టుకున్నాము. అన్ని మసాలాలు, గరం మసాలాలు అన్ని, చెక్కలు ఇవన్నీ, ఈ దినుసులన్నీ ఉన్నాయండి ఒక 20 రకాల వరకు. అవి వేసుకుంటే ప్రతిరోజు కనుక మనం ఆహారంలో ఒక్క పూటైనా వాడితే మనకి ఎలాంటి జబ్బు రాదండి. క్యాన్సర్తో సహా ఎలాంటి జబ్బు రాదు. కాబట్టి అవన్నీ వాడతాను అనమాట. నేనేమేమి వాడతానో మీకు కూడా చూపిస్తాను. నేను గరం మసాలాలకి ఏమేమి తీసుకొని పొడి చేసి పెట్టుకుంటానో చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి చూడండి, ఒకసారి కలుపుకుందాం. మంట తగ్గించేసాను. చూడండి ఎలా వచ్చిందో, సూపర్ కదా. చూడడానికి ఎలా ఉందండి? ఎలా ఉంది చూడడానికి? సేమియా అది ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి, 2 నిమిషాలు చాలు. కానీ టేస్ట్ తిని చూడండి అబ్బా. కొత్తిమీర వేసేస్తున్నాను. ఓకే, ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు దింపేద్దాం. చూడండి మన స్పెషల్ ఎలా వచ్చిందో, నోరు ఊరిపోతుంది కదా. చూడండి ఎలా ఉందో, ఎలా ఉంది. చాలా అంటే చాలా టేస్టీ, చాలా అంటే చాలా హెల్దీ. ఎత్తుకొని వెళ్ళిపోదామా, సర్వ్ చేసేద్దాం. ఆహా, వేడి వేడి పొగలు కక్కే నా రెసిపీ చూడండి. అబ్బబ్బబ్బా, సూపర్ అంటే సూపర్ అసలు. ఈ టేస్ట్ని, ఈ వాసనే మామూలుగా లేదు.
ఇదేంటో తెలుసా? రోజు నేను చేసే నా రెసిపీనే. తెల్లగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, కొబ్బరి పాలు. ఈరోజు కాకపోతే నిమ్మకాయ యాడ్ చేసిన అనమాట. ఆహా, చాలు. అబ్బబ్బబ్బబ్బా, ఈ టేస్ట్ ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదండి. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి తర్వాత చెప్పండి నాకు. అశోకుడు తినిపిస్తున్నాను. అశోకుడు. అబ్బా, అబ్బబ్బబ్బబ్బా. చూడు నాన్న, ఎలా ఉంది చెప్ప. పెడతా, బొమ్మ పెడతా, బొమ్మ పెడతా, బొమ్మ చూస్తా చెప్పు. ఎట్టుంది నాన్న? నీకు చాలా ఇష్టం కదా ఇదే, భలే ఇష్టం కదా ఈ రెసిపీ నీకు. తింటాడా నువ్వు రోజు కన్నయ్య? అప్పుడప్పుడు చేస్తానులే నేనా. ఎట్టుంది? అబ్బా, అబ్బబ్బబ్బా, ఈ వాసన ఏం వాసన రా స్వామి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసే రెసిపీలు అన్నీ చూసినా చూడకపోయినా పర్వాలేదు, ఇది మాత్రం ఖచ్చితంగా చేయండి ప్లీజ్. ఎంత బాగుంటుందంటే టేస్ట్ అంత బాగుంటుందండి. ఒక్కసారి చేశారంటే మీరు కానీ మీ పిల్లలు కానీ మళ్ళీ వదలరు. Super healthy, super tasty. ఓకేనా? ఓకే. అశోకుడికి బొమ్మ పెట్టాలంట. టీవీ పెట్టేనా? ఏం బొమ్మ పెట్టను? ఆ? ఆ? నాగుదే సొక్కా? సొక్కా నాగుదే? ఎవరిది అది నాన్న? తెరుసు, నోరు తెరుసు. ఎట్టుంది నాన్న? అశోక్ చక్రవర్తి ఎట్టుంది? ఎట్టుంది? బొమ్మ కావాలా? బొమ్మ పెడతా. ఎట్టుంది చెప్ప. ఎట్టుంది? ఈ వాసన చూసి ఆగలేకపోతున్నాండి, ఏం చేయాలి చెప్పండి. వాసన చూసి ఆగటం కాదు, ఈ టేస్ట్ చూసి అస్సలు ఆగం. ఇంత గుడ్డు. అబ్బబ్బబ్బా, సూపర్ అంటే సూపర్ అండి. ట్రై చేయండి. Okay, bye.
ఏమేం వేసినాను? ఏమేం వేసినాను?
సేమియా, అన్నం, కోడిగుడ్డు, సేమియా, అన్నం బియ్యం.
నువ్వు కనుక్కోలేవు, నువ్వు కనుక్కోలేవు, నువ్వు కనుక్కోలేవు. తిని చూసి చెప్పు ఏమేమి వేసినాను. పెట్టు. ఒకే రకం గుడ్డలు మూడు మూడు తెచ్చామా ముగ్గురికినే. ఎప్పుడు ఒకే రకం వేసుకుంటే ఒకటిగానే ఉంటుంది. ఎట్లుండదు? ఏమేమి వేసినాను? తెలీదా? సరే.
కారం ఎక్కువ ఉంది.
అది కారం ఉంటేనే సూపర్గా ఉంటుంది. కొబ్బరి పాలు కాదు. అది ఎట్టుంది? అది ఎట్టుంది?
చూడు, అద్దుకోకుండా, కలుపుకోకుండా చూడు. ఉప్మా
నువ్వు నువ్వు అంతే, నువ్వన్నీ అబద్ధాలు చెప్తావు.
ఉప్మా
అది ఎంత బాగుండదు అసలు, సూపర్గా ఉండదు తింటా ఉంటే. నువ్వు కావాలని చెప్తావు, కొడతా చూడు నిన్ను.
తెలీదు. ఫస్ట్ అంటే నాకు కొత్తవి నచ్చవు, మసాలా లేకపోతే.
మసాలాలు ఇంకా ఏం కావాలి? సూపర్గా ఎట్టుండదు, ఎంత టేస్ట్ ఉండదు.
అది బాగుండదు.
మరి అన్నీ నన్ను నాకు
ఫస్ట్ బైట్ బాగలేదు. చిన్న చిన్న తింటే మళ్ళీ బాగుండదు.
కాదు, నన్ను ఏడిపించడానికే తయారైనావు నువ్వు. నీ ఏడిపిస్తానే ఉంటావు కావాలని. అది ఎంత బాగుంటుంది, నేను తిన్నా.
మేము తెలీదు. వాళ్ళని వ్యూవర్స్ చూసుకొని టేస్ట్ చెప్పమని చెప్పు.
అదే నేను చెప్పిన, నేను చెప్పిన కానీ
నేను అంటాను, ఒక్కొక్క వ్యక్తికి టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తికి టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి.
అది కాదు కాదు, అది టేస్ట్ బాగా ఎక్కువ ఉండి నోట్లోంచి నీళ్ళు కూడా ఉన్నాయి.
అది కదా. కారానికి కదా.
కానీ టేస్ట్ సూపర్గా ఉందండి. మా వాడు ఎప్పుడు ఏది చేసినా కూడా అలాగే అంటాడు. ఎందుకంటే నేను వీడియో తీయడం వాడికి ఇష్టం లేదనమాట. వీడియో తీయకుంటే ఆపేసిన తర్వాత చెప్తాడు, మళ్ళీ వచ్చి ముద్దు పెట్టి మమ్మీ చాలా బాగుంది, నువ్వు అటు తీస్తే నాకు నచ్చదు అందుకే అటు చెప్తాను అంటాడు. చాలా అంటే చాలా బాగుంది. మీరు చేసుకొని తిని చూడండి రెసిపీని, ఆ తర్వాత చెప్పండి, ఓకేనా? Okay, bye. నిజం చెప్పు సుధా, అబద్ధం చెప్పకుండా, ఉన్నమాట ఉన్నట్టు. ఎట్టుంది? మన వీడియో కోసం అని కాదు, నిజంగా చెప్పు, ఉన్నమాట ఉన్నట్టు.
ఇలా నిజంగానే ఇది ఉప్మాలా లేదు, బిర్యానీ లాగా ఉంది.
బా ఎట్టుండదు టేస్ట్?
ఉప్పు సరిపోలేదు,
నేను నిన్న
బిర్యానీ మాదిరి. ఆ?
ఉప్పు సరిపోలేదు.
ఉప్పు సరిపోలేదంట.
ఇదే బెస్ట్ ఉప్పు వేసింది అమ్మ. దీంట్లోనే బాగా వేస్తుంటది ఉప్పు, రోజు ఉప్పు తగ్గిస్తుంది.
కాదు, ఎట్టుంది సుధా నిజం?
అంత బిర్యానీ టేస్ట్ ఉంది
టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ కదా, ఎక్సలెంట్గా, అసలు ఎంత బాగుంది.
బిర్యానీ టేస్ట్ ఉంది.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
బిర్యానీ టేస్ట్ ఉంది,
నా వీడియోల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్?
బిర్యానీ టైప్లో ఉంది ఇది.
ఓకే, అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ హాయ్.
బాయ్.